జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థికి నాణ్యతతో కూడిన విద్యాబోధన అందించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. గురువారం సాయంత్రం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పెద్దపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పెద్దపల్లి మండల కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులకు, మండల విద్యాధికారులకు నిర్వహించిన వర్క్షాప్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడంలో ప్రధానోపాధ్యాయులు కీలక పాత్ర పోషించాలని అన్నారు. పాఠశాల సముదాయంలో ఉన్న పాఠశాలలను రెగ్యులర్ గా కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ తనిఖీ చేసి అక్కడ ఉపాధ్యాయులకు అవసరమైన సహాయ సహకారాలు అందించాలని, బోధనలోనే వినూత్న పద్ధతులు టీఎల్ఎంలపై అవగాహన కల్పించాలని కలెక్టర్ సూచించారు. ఈ నెల నిర్వహించే కాంప్లెక్స్ సమావేశాలలో ఉపాధ్యాయులకు విద్యా బోధనపై ప్రత్యేక శిక్షణ అందించాలని కలెక్టర్ సూచించారు. పాఠశాలలకు ఉపాధ్యాయులు సకాలంలో చేరుకునేలా, సమయపాలన పాటించేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ హెడ్ మాస్టర్లకు సూచించారు. ప్రభుత్వ పాఠశాలలకు విద్యార్థులు రెగ్యులర్ గా హాజరు కావాలని, హాజరు తక్కువ ఉన్న విద్యార్థులపై శ్రద్ధ వహించి వారి ఇంటికి వెళ్లి ఫాలో అప్ చేసే విధంగా చూడాలని అన్నారు. పాఠ్యాంశాన్ని విద్యార్థులకు సులువుగా అర్థమయ్యే విధంగా బోధించాలని, దీనికి అనుసరించవలసిన విధానం గురించి ఉపాధ్యాయులకు అవసరమైన సలహాలు, సూచనలను ఎప్పటికప్పుడు అందించాలని అన్నారు.
That will be there in your mind అనమాట. ఇది కాకుండా ఇంకేమైనా ఉన్నాయంటే చెప్పొచ్చు. Happy to answer. Yeah, so like last time కూడా నేను మీతో చెప్పాను, అసలు ఇంతకుముందు మండల్ లెవెల్లో ఉండేది మానిటరింగ్ are mentoring అని ఏదున్నా మండల్ లెవెల్లో ఉండేది. బట్ న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో కానీ లేక మన overall understanding of school education complex is core అనమాట. మీరెంత స్ట్రాంగ్గా ఉండి మీరెంత అకాడమిక్గా స్ట్రాంగ్ ఉంటే మీ దగ్గర ఉన్న పదిహేను పదహారు బట్టి మీరు సపోర్ట్ చేయొచ్చు, కోఆపరేట్ చేయొచ్చు, మీరు ఇండిపెండెంట్గా డెసిషన్ తీసుకోవచ్చు అనమాట. సో మీ మా ఆలోచన ప్రకారం you are all leaders అన్నట్టు ఆ కాంప్లెక్స్కి.
కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి డి మాధవి, జిల్లా అకాడమిక్ అధికారి పిఎం షేక్, కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.